నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల జరుగుతూ ఉన్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో కువైటీ ప్రజలను కలవరపరుస్తూ ఉంది. ఎందుకంటే కువైట్లో ఇటీవల కాలం మనం చూసుకుంటే ఒకరిని ఒకరు చంపుకుంటూ ఉన్నారు. ఇళ్లల్లో పనిచేసే వారిపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, వారిని చంపివేస్తూ ఉన్నారు. సమాజంలో మహిళలకు రక్షణ లేకుండా పోతూ ఉందని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లోని ఆరోగ్య రంగంలో పనిచేస్తూ ఉన్న డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి ఎంతో బాధ్యాయుతమైన ఉద్యోగాలలో ఉండి కూడా వాళ్ళు కూడా తప్పులు చేస్తూ ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా తెలిపింది. వివరాల్లోకి వెళ్తే హౌస్ ఆఫ్ లా ఆఫీస్ దాఖలు చేసిన ఒక దావాలో మనం చూసుకుంటే కువైట్ కోర్టు అద్భుతమైన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక ప్రముఖ ప్రసూతి డాక్టర్ మనం చూసుకుంటే, వైద్యుడు మనం చూసుకుంటే తీవ్రమైన వైద్య లోపం కారణంగా ఒక కువైట్ పిల్లవాడు జన్మించకుండా చేసినందుకు అతని పైన అయితే కేసు పెట్టడం జరిగింది. అలాగే అతని పైన కేసు పెట్టడంలో ఎటువంటి తప్పు లేదు. అలాగే ఇక్కడ అతను ఒక నీచమైన పని అయితే చేయడం జరిగింది. ఒక మహిళ ప్రసవిస్తూ ఉన్నప్పుడు మనం చూసుకుంటే ఆ యొక్క ప్రసవ వేదన ఏదైతే ఉందో దాన్ని మొబైల్ ఫోన్ లో అయితే రికార్డు చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క ఎవరైతే కువైట్ మహిళ అనుమతి లేకుండా ఆమె ప్రసవ వేదన పడుతూ ఉంటే ఆ యొక్క వేదన ఏదైతే ఉందో దాన్ని మొత్తం వీడియోలో రికార్డు చేస్తూ అలాగే తాను చేయవలసిన పనినైతే మర్చిపోయి అలాగే సర్జన్ యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకోలేదు. అలాగే ఆమెకు ఆపరేషన్ చేయవలసి వస్తే ఒక సర్జన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకోకుండా అతనైతే కాన్పు చేసేందుకు సిద్ధమయ్యాడు. దీంతో తీవ్రమైన వైద్య లోపం కారణంగా కడుపులో ఉన్న బిడ్డ అయితే మరణించడం జరిగింది. ఆ యొక్క బిడ్డ ప్రపంచంలోకి రాకముందే మరణించడం జరిగింది. దీంతో హౌస్ ఆఫ్ లా ఆఫీస్ మనం చూసుకుంటే అతని పైన అయితే కేసు పెట్టడం జరిగింది. అలాగే విచారించిన కోర్టు ఆ యొక్క డాక్టర్ కు రెండు లక్షల దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. ఈ యొక్క రెండు లక్షల దినార్ల జరిమానా మనం చూసుకుంటే ఆ యొక్క మహిళకు చెల్లించాలని చెప్పేసి కోర్టు తన యొక్క తీర్పులో పేర్కొంది. రెండు లక్షల దినార్ల జరిమానా కాకుండా అతడికి జైలు శిక్ష కూడా వేసి ఉండాలని చెప్పేసి కొంతమంది అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే అతన్ని వైద్య విధుల నుంచి తొలగించినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.